యేసు ప్రభు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నా. దేవుడు మీ కుటుంబాలను దీవించును గాక. వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకొని విశ్వాసంతో మనం ముందుకు కొనసాగుదాం. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం మూడవ వచనం.
ఆయన ఒలీవల కొండ మీద కూర్చొని ఉండినప్పుడు
ఆయన ఒలీవల కొండ మీద కూర్చొని ఉన్నప్పుడు
శిష్యులు ఆయన యొద్దకు వచ్చి
శిష్యులు ఆయన యొద్దకు
ఏకా ఏకాంతముగా వచ్చి,
శిష్యులు ఆయన యొద్దకు ఏకాంతముగా వచ్చి,
ఇవి ఎప్పుడు జరుగును?
ఇవి ఎప్పుడు జరుగును,
నీ రాకడకును
నీ రాకడకును
ఈ యుగ సమాప్తికి సూచనలేమి
ఈ యుగ సమాప్తి సూచనలేవని చాలు ప్రార్థన చేసుకుందాం.
మాతో చెప్పమనగా.
కృపగలిగిన మా తండ్రి, రక్షకుడు అయిన యేసయ్య, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. జీవము కలిగిన నీ ప్రేమను బట్టి మరలా మరలా మీ సన్నిధిలో నీ వాక్యాన్ని నాయనా వినిపించడానికి చూపిన కృపకై వందనాలు. వింటున్న నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకో, దీవించండి. ఈ వాక్యాన్ని ద్వారా నీ బిడ్డలతో మాట్లాడండి, బలపరచమని, స్థిరపరచమని, కృప చూపమని యేసు ప్రభు శక్తి కలిగిన ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మనం చదవబడిన లేఖన భాగాన్ని మనం జాగ్రత్తగా గమనిస్తే యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు పన్నెండు మంది శిష్యులు వస్తారు. వచ్చి ఒలీవల కొండ మీద యేసు ప్రభుతో మాట్లాడతారు. అంతకుముందు వాళ్ళు సమాజ మందిరంలోకి వెళతారు. ఆ మందిరంలో బోధించిన తర్వాత యేసు ప్రభు వారికి ఆ మందిరాన్ని చూపిస్తారు. అది సొలొమోను మహారాజు కట్టిన మందిరం. ఆ మందిరాన్ని చూపించి, యేసు ప్రభా, ఈ మందిరం ఎంత సుందరంగా ఉందో, ఈ రాళ్ళు ఎంత అందంగా ఉన్నాయో చూడు ప్రభు అని మందిరం యొక్క గొప్పతనం, మందిరం యొక్క అందాన్ని చూపిస్తారు. అప్పుడు యేసు ప్రభు వారు ఆ సందర్భంలో వారితో మాట్లాడితే వాళ్ళకి ఆ మాటలు అర్థం కావు. వాళ్ళను ఏకాంతంగా ఒలీవ కొండ దగ్గరికి తీసుకెళ్తారు. ఈ ప్రసంగాన్ని ఒలీవల కొండ ప్రసంగం అని అంటారు. మత్తయి సువార్తలో నాలుగు, ఐదు, ఆరు అధ్యాయాల్లోనేమో కొండ మీద ప్రసంగం, ఆ కొండ వేరు, ఇదేమో ఒలీవల కొండ ప్రసంగం. ఇంకా చెప్పాలంటే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రెండవ రాకడకు సంబంధించిన వర్తమానం. ఇక్కడ యేసయ్య పన్నెండు మంది శిష్యులతో ఈ మాటలు మాట్లాడినప్పుడు వాళ్ళు ఆయన దగ్గరకు ఏకాంతంగా వెళ్ళిపోయి, ప్రభువా, నీ రాకడకు సూచనలు ఏంటి, ఈ యుగ సమాప్తికి సూచనలు ఏవి, ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయి, నీ రాకడ సూచనలు చెప్పమంటే అప్పుడు యేసు ప్రభు ఆయన రాకడకు సూచనలు చెప్తాడు. అవును, యేసు ప్రభు రాకడ రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి బహిరంగ రాకడ, రెండవది రహస్య raakada. బహిరంగ raakada ఆల్రెడీ కన్యమరియ గర్భాన జన్మించి శిలువ మరణం పొంది నశించిన దానిని వెతకి రక్షించడానికి మనుష్య కుమారుడిగా వచ్చి పునరుద్ధానుడై మూడో రోజున తిరిగి లేచి ఆరోహణం అయ్యాడు. ఇది ప్రజలు చూస్తుండగానే వచ్చాడు, చూస్తుండగానే పరిచర్య చేశాడు, చూస్తుండగానే వాక్యం చెప్పాడు, చూస్తుండగానే అద్భుతాలు చేశాడు, చూస్తుండగానే శిలువ మరణం పొందాడు, అందరూ చూస్తుండగానే చనిపోయాడు, అందరూ చూస్తుండగానే తిరిగి లేచి వెళ్ళిపోయాడు, ఆరోహణం అయ్యాడు. అదే మాట లూకా గారు అపోస్తుల కార్యాల్లో మొదటి అధ్యాయంలో కూడా అదే రాస్తాడు. ఓ గలిలయ మనుషులారా అని ఆయన ప్రారంభించి ఈ మాట అంటాడు. ఓ గలిలయ మనుషులారా, ఓ గలిలయ మనుషులారా,
గలిలయ మనుషులారా, మీరెందుకు నిలిచి ఆకాశం వైపు చూచుచున్నారు?
మీరెందుకు నిలవబడి ఆకాశం వైపు చూస్తున్నారు?
మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన
మీ యొద్ద నుండి పరలోకానికి చేర్చుకొనబడిన ఈ యేసే
ఈ యేసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట
ఏ రీతిగా పరలోకానికి వెళ్ళటం మీరు చూశారో ఆ రీతిగానే
ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పిరి.
ఆయన తిరిగి వస్తాడని చెప్పాడు. ప్రభువుకు మహిమ కలుగును గాక. ఇది బహిరంగ raakada. వస్తానన్నాడు, ఖచ్చితంగా వచ్చాడు. రక్షకుడిగా వచ్చి గొర్రె పిల్లగా వచ్చి రక్షించి వెళ్ళిపోయాడు. ఇప్పుడు యేసయ్యది రెండవ raakada. ఇది రహస్య raakada అంటారు. ఈ రహస్య రాకడలో రక్షించబడిన వారికి మేలు, రక్షణ లేని వారికి శిక్ష. యేసు నమ్ముకున్న వారు మేలు పొందుతారు, యేసు ప్రభువుని అంగీకరించిన వారు శిక్షించబడతారు. ఈ రెండవ రాకడకు సూచనలు ఏమిటి? ఎప్పుడు యేసయ్య వస్తాడు? ఈ రెండవ రాకడకు సూచనలు కొన్ని బైబిల్ గ్రంథంలో ఉన్నాయి. మత్తయి సువార్తలో ఉన్నాయి, మార్కులో ఉన్నాయి, లూకాలో ఉన్నాయి, తెస్సలోనిక పత్రికలో ఉన్నాయి. ఇంకా అక్కడక్కడ కొన్ని యేసు ప్రభు రాకడకు సూచనలు ఉన్నాయి. మత్తయి సువార్తలో ఉన్న సూచనలు ఏమిటాయి అంటే, యేసు ప్రభు అక్కడ మాట్లాడుతూ రాజ్యం మీదకి రాజ్యం వస్తుంది, జనం మీదకి జనం లేస్తారు, అక్కడక్కడ కరువులు కలుగుతాయి, అక్కడక్కడ భూకంపాలు కలుగుతాయి, అక్కడక్కడ వేదనలు కలుగుతాయి. ఇవన్నీ కలిగినప్పుడు యేసు ప్రభు రాకడకు ప్రారంభం మాత్రమే అంటాడు. అవును, ఇది ప్రారంభమే. ఈనాడు ప్రపంచంలో ఒక రాజ్యం మీదకి ఒక రాజ్యం పరుగులెత్తున్నారు, యుద్ధాలు జరుగుతున్నాయి, నెమ్మది లేని జీవితం, ఏమండి శాంతి లేని జీవితాలు. ఒకే కుటుంబంలో తగాదాలు ఏర్పడుతున్నాయి, భేదాలు వస్తున్నాయి. అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెల మధ్య, తల్లిదండ్రుల మధ్య, రాజ్యాల మధ్య, సంఘాల మధ్య, గ్రామాల మధ్య ఒకళ్ళంటే ఒకళ్ళకి గిట్టకుండా ఇలా అక్రమం అనేది విస్తరిస్తుంది. ఎప్పుడైతే అక్రమం విస్తరిస్తుందో అప్పుడు ప్రేమ చల్లారిపోతుందని ప్రభు చెప్పాడు. ఇవన్నీ కూడా సూచనలు. ఎవరికి? యేసు ప్రభు యొక్క రాకడకు సూచనలు. వీటితో పాటు దానియేలు గ్రంథంలో ఉన్న ఒక సూచనను కూడా యేసు ప్రభు ఎగ్జాంపుల్గా చెప్పాడు. దాన్ని మనం మత్తయి సువార్తలోనే ఇరవై నాలుగవ అధ్యాయంలోనే పదిహేనవ వచనంలోనే మనం చూడవచ్చు. కాబట్టి
కాబట్టి ప్రవక్త అయిన దానియేలు ద్వారా
ప్రవక్త అయిన దానియేలు ద్వారా చెప్పబడిన
చెప్పబడిన నాశనకరమైన
నాశనకరమైన హేయ వస్తు పరిశుద్ధ స్థలములో నిలుచుట మీరు చూడగానే చదువువాడు గ్రహించువాడు గాక యూదయలో ఉండవారు కొండలకు పారిపోవాలి, మిద్ది మీద ఉన్నవాడు ఇంటిలో నుండి ఏదైనా తీసుకొని పోవటకో చాలు.
హేయ వస్తువు పరిశుద్ధ స్థలమందు నిలుచుట మీరు చూడగానే చదువువాడు గ్రహించుగాక. యూదయలో ఉండువారు కొండలకు పారిపోవలెను. మిద్దె మీద ఉండువాడు తన ఇంటిలో నుండి ఏదైనా తీసుకొని పోవుటకు సిద్ధమునకు.
ఇవన్నీ సూచనలు. ఏం చెప్పాడు దానియేలు గారు? ఏం చెప్పాడు అయ్యా అంటే, దయ్యం వచ్చి దేవుని ఆలయంలో కూర్చుంటది. నాశనకరమైన హేయ వస్తువు అంటే అంత్యక్రీస్తుతో సమానం. క్రీస్తులాగే ఉంటాడు. అంత్యక్రీస్తు వస్తాడు, రాజ్యాన్ని పరిపాలించడానికి గ్రౌండ్ వర్క్ చేసుకుంటాడు. దేవాలయంలో కూర్చునే సమయానికి దేవుడు కూర్చోనీయకుండా అద్భుతం చేస్తాడు. ఇవి సూచన. దేనికి సూచన? నాశనకరమైన హేయ వస్తువు ఎలా వస్తుంది, ఎప్పుడు వస్తుంది, యేసు ప్రభు రాకడకు ఇంకా సూచనలు ఏమిటి అని అంటే, ఇదిగో యేసయ్య చెప్తాడు, అది అంధకారమైనటువంటి రోజు, గర్భిణీ స్త్రీలకు శ్రమ కలిగే రోజు, చలికాలం రాకుండా ఉండాలని మీరు ప్రార్థన చేయండి అంటాడు. ఇంకా యేసయ్య రాకడకు సూచనలు ఏమిటాయి అంటే ముప్పై ఏడవ వచనం ఈ మాటలు బైబిల్లో వ్రాయబడి ఉన్నాయి.
నోవాహు దినములు ఎలాగుండెనో
నోవాహు దినాలు ఎలాగుండునో
మనుష్య కుమారుని రాకడయు అలాగే
మనుష్య కుమారుని రాకడ అలాగే ఉంటుంది.
జల జల ప్రళయమునకు ముందటి దినములలో
జల ప్రళయానికి ముందటి దినాల్లో
నోవాహు ఓడలోనికి వెళ్ళిన దినము వరకు
నోవాహు ఓడలోనికి వెళ్ళిన దినం వరకు
వారు తినుచు త్రాగుచు పెండ్లి చేసుకొనుచు పెండ్లికిచ్చుచుండిరి.
తినుచు త్రాగుచు పెళ్లి చేసుకొనుచు పెళ్లికిచ్చుచు ఉండిరి.
జల ప్రళయము వచ్చి
జల ప్రళయము వచ్చి అందరిని కొట్టుకొని పోవు వరకు ఎరగకపోయిరి.
అందరినీ కొట్టుకొని పోవు వరకు ఎరుగకపోయిరి. అలాగుననే మనుష్య కుమారుని raakada ఉండును.
అలాగే మనుష్య కుమారుని రాకడా. ఎందుకు చెప్పాడు యేసయ్య ఈ మాట? నోవాకు నూట ఇరవై సంవత్సరాలు జలప్రలయాన్ని గురించి ప్రకటించాడు. భార్యా బిడ్డలు సహకరించారు. అయితే ఆనాటి జనాంగం నోవాహును హేళనగా చూశారు, నిందించారు, అవమానించారు, నమ్మలేదు, తృణీకరించారు. వర్షమే రాలేదయ్యా ఇంతవరకు, వర్షమే తెలియదయ్యా, మరి జలప్రలయం వస్తుందని చెప్పావంటే ఎవరు నమ్మలేదు, ఎవరు వినలేదు, నమ్మలేదు, విశ్వాసం ఉంచలేదు. యేసు ప్రభు రాకడ దినాలు, మనుష్య కుమారుని రాకడ దినాలు ఇదిగో అలాగే ఉంటాయి. అనగా అర్థమేంటి? వాక్యాన్ని ప్రజలు వినరు, ప్రార్థన చేయరు, మందిరాలకు రారు, కూటాలు ఉండవు, సభలుండవు. ఏమండి, ఈనాడు పబ్లిక్ మీటింగ్స్ ఎంతవరకు జరుపుతున్నారు? గత కాలాల్లో, గత సంవత్సరాలకు మించి ఈ సంవత్సరం కనుక మనం తలంచుకుంటే, జాగ్రత్తగా పరిశీలన చేస్తే మన దేశంలో ఇది వరకు జరిగినట్లుగా సభలు జరుగుతున్నాయా? ఇది వరకు జరిగినట్లుగా సువార్త జరుగుతుందిగా? ఇది వరకు ప్రజలు విన్నట్టుగా ప్రజలు ఇప్పుడు వినగలుగుతున్నారా? సంఘాల్లో బలపడగలుగుతున్నారంటే లేవు, తక్కువే. అందుకే యేసయ్య నోవాహు దినాల్లాగా ప్రజలు వాక్యానికి నిర్లక్ష్యంగా ఉంటారు, ప్రార్థనకు నిర్లక్ష్యంగా ఉంటారని చెప్తున్నాడు. అప్పుడు యేసు ప్రభు రాకడకు సూచన అంటే దగ్గరగా వస్తుందని ఇంకొక సూచన చెప్పాడు ఆయన ముప్పై రెండవ వచనంలో. అంజూరపు చెట్టు చూచి,
అంజూరపు చెట్టును చూచి ఒక ఒక ఉపమానం నేర్చుకొనుడి.
అంజూరపు చెట్టును చూచి ఒక ఉపమానం నేర్చుకోండి.
అంజూరపు కొమ్మ లేతదై
అంజూరపు కొమ్మ లేతదై చిగురించినప్పుడు
చిగురించినప్పుడు వసంతకాలము ఇంకా సమీపముగా ఉన్నదని మీకు తెలియును.
వసంతకాలం ఇంకా సమీపంగా ఉందని మీరు ఏమిటి దాని అర్థం?
తెలియును.
అంజూరపు చెట్టు చిగురించడం ఏంటి, వసంతకాలం రావటం ఏంటి? అంటే వసంతకాలం అంటే ఆకులు రాలి చిగురించే కాలం. అనగా యేసు ప్రభు వారి యొక్క రాకడకు సూచన ఏమిటి అంటే, ఈనాడు ప్రపంచంలో ఇజ్రాయేల్ యొక్క రాజ్యం ఏర్పడాలి, ఇశ్రాయేలీలకు రాజ్యం ఏర్పడాలి. ఆయా ప్రాంతాల్లో ఉన్న ఇజ్రాయేలీలు, యూదా గోత్రం, ఇస్రాయేలీలు పన్నెండు గోత్రాలు ఒకటవ్వాలి. ఇప్పుడు వాళ్ళు వేరువేరుగా ఉన్నారు. పది గోత్రాలు ఇస్రాయేలీలు వేరుగా ఉన్నారు, రెండు గోత్రాలు బెన్యామీను యూదా గోత్రం వేరుగా ఉంది. పన్నెండు గోత్రాలు కలవల. ఎనభై ఆరు పర్సెంట్ ఇజ్రాయేలీలు ఇప్పుడు యెరూషలేములోనే ఉన్నారు. మిగిలిన వాళ్ళకి రావాలి. హండ్రెడ్ పర్సెంట్ ఇస్రాయేలీలు దేశంలోకి ఏర్పడినప్పుడు వాళ్ళందరూ ఐక్యంగా ప్రార్థన చేయటానికి అంత్యక్రీస్తు దగ్గరికి వెళ్ళినప్పుడు, దేవాలయాన్ని నిర్మాణానికి ప్రారంభించినప్పుడు, ఇజ్రాయేలీకి సపరేట్గా రాజ్యం ఏర్పడినప్పుడు అప్పుడు అంజూరపు చెట్టు పూసినట్టుగా, వసంతకాలం అన్నట్టుగా యేసయ్య ఎగ్జాంపుల్గా అప్పుడే రాకడ గురించి చెప్పాడు. ఇవన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభు యొక్క రాకడకు సూచనలు. ఇంకో చోట ఉంది, లోతు దినాల్లాగా ఉంటారన్నాడు, సొదొమ గొమొర్రా పట్టణాల్లాగా ఉంటారన్నాడు. అంటే పాపం ఎక్కువగా ఉంటుందని అర్థం. ప్రియా దేవుని బిడలారా, వాక్యం వింటున్న నీవు యేసు ప్రభు రాకడ ఎప్పుడయ్యా అంటే ఖచ్చితంగా ఎప్పుడు యేసయ్య రాకడంటే అపోస్తుడైన పౌలు గారు మొదటి పత్రికలో కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, అపోస్తుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయం యాభై రెండవ వచనంలో ఈ మాట అంటాడు.
ఇదిగో మీకు ఒక మర్మము తెలుపుచున్నాను.
ఇదిగో మీకు ఒక మర్మాన్ని చెప్తున్నా,
మనమందరము నిద్రించుము గాని
మనమందరం నిద్రపోం గాని నిమిషములు
నిమిషములో ఒక రెప్పపాటున కడబూర మ్రోగగానే
రెప్పపాటున కడబూర మ్రోగగానే,
మనమందరము మార్పు పొందుదుము.
అవును, యేసు ప్రభు రాకడకు సూచన ఏమిటంటే కడబూర మ్రోగుతుంది. కడబూర అంటే చివరి బోర, ముందు బోర్లు ఉండయని అర్థం. యేసు ప్రభు రావాలి అంటే నాశన పాత్రుడు, నాశన పుత్రుడైనటువంటి అపవాది అంత్యక్రీస్తు దేవాలయంలోనికి రావాలి. ఎప్పుడు వస్తాడు, ఎలా వస్తాడు? తెస్సలోనికీయులకు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం మూడవ రెండవ వచనం.
మీరు త్వరపడి
మీరు త్వరపడి
చంచల మనస్కులు కాకుండవలెననియు
మీరు త్వరపడి చంచల మనస్కులు కాకుండా ఉండాలని,
బెదరకుండవలెననియు మన ప్రభువైన యేసుక్రీస్తు రాకడ రాకడను బట్టి
బెదిరిపోకుండా ఉండాలని యేసుక్రీస్తు ప్రభు యొక్క రాకడను బట్టి మనము
మనము ఆయన యొద్ద కూడుకొనుటకు
ఆయన యొద్ద కూడుకొనుటను బట్టి మిమ్మల్ని వేడుకొనుచున్నాను.
మిమ్మల్ని వేడుకొనుచున్నాను. మొదట భ్రష్టత్వము సంభవించి
మొదట భ్రష్టత్వం సంభవించి
నాశన పాత్రుడగు పాపపురుషుడు
నాశన పాత్రుడగు పాప పురుషుడు బయలు పడితేనే గాని ఆ దినము రాదు.
బయలు బయలుపడితేనే గాని ఆ దినము రాదు.
ఏది దేవుడు అనబడునో, ఏది పూజింపబడునో దాని అంతటిని ఎదిరించుచు దాని అంతటికి పైగా వాడు తను తానే హెచ్చించుకొనుచు తాను దేవుణ్ణని తన్ను కనపరుచుకొనుచు
ఏది పూజింపబడునో దాని అంతటిని దానికంతటి పైగా వాడు తన్ను తానే హెచ్చించుకొనుచు తాను దేవుడనని తన్ను కనపరుచుకొనుచు దేవుని ఆలయములో కూర్చుండును గనుక.
దేవుని ఆలయంలో. ఇది ఎవరి గురించి చెప్పబడుతుంది? దయ్యము దేవుని ఆలయంలో కూర్చోవటం, అంత్యక్రీస్తు. ఈనాడు అంత్యక్రీస్తుని గురించి చాలా అపోహలు ఉన్నాయి. అంత్యక్రీస్తు ఎక్కడున్నాడు, ఎలా ఉన్నాడు, ఎక్కడి నుంచి వస్తాడు అని అంటే ప్రకటన గ్రంథం పదమూడవ అధ్యాయం ప్రకారం ఆయన సముద్రంలో నుంచి వస్తాడు, అనగా యూదుల్లో నుంచే వస్తాడు. అంత్యక్రీస్తు యూదుల్లో నుంచే రావాలా.
గోత్రములో నుంచే రావాలా, యూదా గోత్రములో నుంచే రావాలా. అప్పుడే వాళ్ళు క్రీస్తు అని నమ్ముతారు. సమాధానం లేక అక్కడ పది కొమ్ములు కనపడుతుంది, పది రాజ్యాలకు గుర్తు. ఇప్పుడు ప్రపంచంలో ఉన్న రాజ్యాలన్నీ కూడా పది రాజ్యాలు అవ్వాలి. అప్పుడు ఆ పది రాజ్యాలకి ఒక్కడే నాయకుడు అవ్వాలి. దేశం అంతా కొట్టుకుపోవాలి, సమాధానంగా ఉండాలి, లేకుండా ఉండాలి, ఇబ్బందులు పడాలి, రకరకాలైనటువంటి భయంకరమైనటువంటి ఆ యొక్క తగాదాలతో నెమ్మది లేక శాంతి లేక అల్ల కల్లోలంగా ఉండాలి. అప్పుడు అంత్యక్రీస్తు అనేవాడు వచ్చి పది రాజ్యాలలో సమాధానపరిచి, నేను మీకు శాంతినిస్తాను, నేను మీకు సమాధానం కలుగజేస్తాను, నన్ను రాజుగా ఎన్నుకోండి అంటే అప్పుడు లోకమంతా ఇజ్రాయేలీలు తప్ప అందరూ వ్యక్తిని నాయకుడిగా ఎన్నుకుంటారు. ఎవరిని? అంత్యక్రీస్తుని నాయకునిగా ఎన్నుకుంటారు. అప్పుడు ఇజ్రాయేలీలు అంత్యక్రీస్తు మాట వినరు. అప్పుడు అంత్యక్రీస్తు అంటాడు, మీకు యెరూషలేములో దేవుని ఆలయాన్ని నేను కట్టిస్తానని మాట ఇచ్చినప్పుడు వాళ్ళు ఒప్పుకుంటారు. వాళ్ళు ఒప్పుకొని నాయకుడిగా ఎన్నుకుంటాడు. అప్పుడు అంత్యక్రీస్తు దేవాలయం కట్టిస్తాడు. ఆరాధన జరుగుతుంటది. మూడున్నర సంవత్సరాలు ఆరాధన అయిపోయిన తర్వాత మూడున్నర సంవత్సరాల తర్వాత ఇస్రాయేల్ ప్రజలు ఆశ్చర్యపడతారు. ఏం జరుగుతుంది? అంత్యక్రీస్తు తన రూపంలో ఉన్నటువంటి ఒక విగ్రహాన్ని నాశనకరమైన హే వస్తువు అని దానియేలు చెప్పాడు. పాప పురుషుడు నాశనకరమైన వస్తువు ఏది దేవుడు అనబడినో, ఏది పూజింపబడినో అది దేవాలయంలో దయ్యమై కూర్చుండదని పౌలు తెస్సలోని సంఘానికి చెప్పాడు. ఈ రెండు సంఘటనల ఆధారంగా అంత్యక్రీస్తు విగ్రహం దేవాలయంలో నిర్మితమవుతుంది. అప్పుడు ఇస్రాయేల్ ప్రజలు ఈయన అంత్యక్రీస్తు కాదు, నిజమైన క్రీస్తు ఇంకా రాలేదు, అంత్యక్రీస్తు కాదు అని వాళ్ళు ఏం చెప్తారు అంటే అంత్యక్రీస్తు మీద తిరగబడతాడు. అప్పుడు అంత్యక్రీస్తు ఇస్రాయేలీని చంపడానికి ప్రయత్నం చేస్తే ఇస్రాయేలీలు ఇప్పటి వరకు ప్రపంచంలో ఆ జనం ఉన్నారనే తెలియనటువంటి ఒక మారుమూల ప్రాంతాలకు వెళ్ళిపోతే మిగిలిన మూడున్నర సంవత్సరాలు ఇస్రాయేలీలు అక్కడ నివాసం చేస్తారు. ఈ విధంగా అంత్యక్రీస్తు దేవాలయంలో కూర్చోవటానికి గ్రౌండ్ వర్క్ చేసి దేశమంతటా అల్లకల్లోలం చేసినప్పుడు అప్పుడు కడబోర మ్రోగుతుంది. అంత్యక్రీస్తు కూర్చోడు, కడబోర మోగుతుంది. ఈ కడబోర మోగినప్పుడు ప్రభు ఎలా వస్తాడు అంటే తెస్సలోనికి రాసినటువంటి మొదటి పత్రిక మొదటి పత్రిక తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం పదహారవ వచనం ప్రకారం ఆర్భాటముతోను ప్రధాన దూత శబ్దముతోను దేవుని బోరతోను పరలోకములో నుండి, అవును, ప్రభువు రావటానికి సూచనలు ఆ యేసు ప్రభు వారు ఎప్పుడో చెప్పాడు.
ఆర్భాటముతోను ప్రధాన దూత శబ్దముతోను దేవుని బోరతోను పరలోకము నుండి ప్రభు దిగివచ్చును.
పౌలు గారు ఇప్పుడు చెప్తున్నాడు. ఆర్భాటముతో ప్రభు వస్తాడు, ప్రధాన దూత శబ్దంతో ప్రభు వస్తాడు, దేవుని బోరలు ఊదుకుంటూ పరలోకం నుండి దిగి వస్తాడు. ఆయన వచ్చినప్పుడు ఏం జరుగుతుంది? సంఘము ఎత్తబడుతుంది. ఎక్కడికి వస్తాడు ఆయన? మధ్యాకాశంలోనికి వస్తాడు, ఒలీవ కొండ మీదకి వస్తాడు. జెకర్యా గ్రంథంలో పదమూడో అధ్యాయంలో చెప్పబడినట్టు ఒలీవ కొండ మీద ఆయన పాదం మోపినప్పుడు కొండ రెండు భాగాలుగా చీలి పెద్ద లోయ ఏర్పడుతుంది. అక్కడ యేసు ప్రభు వస్తాడు. yudhulu ఇశ్రాయేలులందరూ ఆయన అలా ఎదుర్కొంటాడు. మధ్యాకాశములో ఈ అద్భుతం జరుగుతుందని జెకర్యా ప్రవచనం ఇచ్చాడు. అది ప్రవచన గ్రంథం. మధ్యాకాశములో యేసు ప్రభు వస్తాడు, సంఘము ఎత్తబడుతుంది, సంఘము ఎత్తబడుతుంది. అప్పుడు భూమి మీద ఏడు సంవత్సరాలు శ్రమలు ప్రారంభమవుతాయి. మధ్యాకాశంలో ఏడు సంవత్సరాల విందు జరుగుతుంది. అదే గొర్రె పిల్ల పెళ్లి విందు. ప్రకటనలో వ్రాయబడిన మాట ప్రకారం గొర్రె పిల్ల పెళ్లి విందుకు పిలువబడిన వారు ధన్యులు. గొర్రె పిల్ల రక్తములో తమ వస్త్రములు ఉతుక్కొని తెలుపు చేసుకున్న వారు ధన్యులు. ప్రియమైన దేవుని బిడ్డ, రక్షించబడి మారు మనసు పొంది యేసు ప్రభు దేవుడని నమ్మితే ఎత్తబడే గుంపులో నువ్వు ఉంటావు. అది మారు మనసు లేక, బాప్తీసం లేక, రక్షణ లేక, సంఘ సహవాసం లేక, ఈ లోకంలో ఇంకా తాగుతూ తిరుగుతూ ఏ నామకార్థ భక్తి కలిగి నామకార్థ క్రైస్తవునిగా ఈ లోకంలో నీవు గనక జీవిస్తా ఉంటే యేసు ప్రభు వచ్చేటప్పుడు ఆయన అంటున్నాడు, మూడు మాటలు అన్నాడు. ఒకటి, తెలియని గడియలో వస్తాను, అనుకొనని గడియలో వస్తాను, ఎర్రగని గడియలో వస్తాను, దొంగ వలె వస్తాను అన్నాడు. ఎప్పుడు వస్తాడో ఆయన చెప్పలేదు. నేడో రేపో ఇవన్నీ సూచనలే. ఇప్పుడు ప్రభు వస్తే ఎత్తబడే సంఘ గుంపులో నువ్వు ఉన్నావా? సార్వత్రిక సంఘం, గొర్రెపిల్ల రక్తములో కడగబడిన సంఘం పైకి ఎత్తబడుతుంది. ఎత్తబడిన వారు దీవించబడతారు, విడవబడిన వారు శిక్ష అనుభవించబడతారు. నీవు ఎత్తబడి గుంపులో ఉండాలని కోరుకుంటూ ఈ మాటలు దీవిస్తున్నా. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి బలపరచును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ పూర్ణుడైన మా తండ్రి, నీకు వందనాలు. మీ కృపను బట్టి నీ రాకడికి సంబంధించినటువంటి సూచనలు క్లుప్తంగా నైనా మాట్లాడటానికి కృప చూపించావు. వినని బిడ్డలు అర్థం చేసుకొని నీ రాకడికి సిద్ధపడి దిద్దుబాటు కలిగి విశ్వాసంలో ఎదిగేలా చూడమని, దీవించే కృప చూపమని, విన్నవారందరిని ఆశీర్వదించమని యేసు ప్రభు నామమున ప్రార్థించి ముగించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దీవెన మీకు తోడై ప్రభు నడుపును గాక. ఆమేన్.